చనిపోయాడు. తర్వాత ఇది మొదటి గొర్రె. రెండో గొర్రె గురించి చూద్దాం. రెండో సమూయేలు పదమూడు ముప్పై మూడు. త్వర త్వరగా నేను ముగించేస్తాను. రెండో సమూయేలు పదమూడో అధ్యాయము ముప్పై మూడు వచ్చింది చూద్దాం ఒకసారి.
నా ఏలినవాడవగు నీవు రాజకుమారులందరూ మరణమైనరని తలచి విచారపడవద్దు. అమ్నోను మాత్రమే మరణమాయెను.
ఎవరు చనిపోయారు ఇప్పుడు? అమ్నోను. ఎవరైనా? దావీదు యొక్క కుమారుడు అమ్నోను మాత్రమే. ఇప్పుడు దావీదు కుమారుడు రాజు కావాల్సిన వాళ్ళు దావీదు తర్వాత వాళ్ళలో ఒక కుమారుడు చచ్చిపోయాడు, అమ్నోను మరణమైపోయి. రెండో ఎన్నో ఎన్నో గొర్రె ఇది? రెండవ గొర్రె. రెండో సమూయేలు పద్దెనిమిది పద్నాలుగు చూద్దామమ్మా. రెండో సమూయేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగు వచ్చిన, ఆ యోవాబు నీవు చేయి వరకు నేను కాచుకొని ఉందని చెప్పి మూడు బాణముల చేత పట్టుకుని పోయి మస్తకి వృక్షమున వేలాడు ఇంకా ప్రాణముతోనూ అబ్షాలోము యొక్క గుండెకు గురిపెట్టి తన ఆయుధములు మోయవారు పది మంది చుట్టూ చుట్టుకొని ఉండగా అబ్షాలోము కొట్టి. అబ్షాలోము ఎంత అందగాడో తెలుసా మీకు? జుట్టు ఉంటుందంట బాగా, మంచి రింగుల జుట్టు, పెద్దగా ఉంటుంది. ఆ జుట్టు అబ్షాలోము దే తండ్రికి వ్యతిరేకంగా లేచాడు రా రాజ్యం కోసం. లేస్తే ఎవరు చెప్పినా వినలేదు, దావీదు మీదకి లేచాడు. మీకు తెలుసా, దావీదు కుమారుడే లేచాడు దావీదుకి వ్యతిరేకంగా. లేచి ఇబ్బంది పెట్టాడు దావీదుని. ఓ మస్తకి వృక్షం కింద వెళ్తుంటే మస్తకి వృక్షం బాగా గుబురుగా ఉంటుందంట. ఆ జుట్టు అంటుకొని వేలాడుతూ ఉంటే శత్రువు వచ్చేసి బాణం పెట్టి చంపేశాడు. ఇది ఇది ఎన్నో గొర్రె? మూడో గొర్రె. నెక్స్ట్ నాలుగో గొర్రె చూద్దాం చూడండి. ఒకటో రాజులు రెండు ఇరవై ఐదు. ఒకటవ రాజుల గ్రంథం రెండో అధ్యాయము ఇరవై ఐదో వచ్చిన చూద్దామమ్మా.
తరువాత సొలొమోను అబ్యాతారును యెహోవాకు యాజకుడుగా ఉండకుండా తీసివేసెను. అందువలన యెహోవా ఏలీ కుటుంబ ఏలీ కుటుంబీకులను గూర్చి షిలోహులో ప్రమాణం చేసిన మాట నెరవేరెను. యోవాబు అబ్షాలోము పక్షము అవలంబింపకపోయినను అదోనీయా
అదే మీద పడినందున అతడు
అవలంబించి ఉండెను గనుక ఈ వర్తమానం అతనికి రాగా అతడు పారిపోయి యెహోవా గుడారమునకు వచ్చి బలిపీఠపు కొమ్ములను పట్టుకొనెను.
ఎన్నో వచ్చినమ్మ అది? ఇరవై ఐదు చదవండి. యెహోయాదా కుమారుడైన బెనాయాను పంపగా అతడు అదోనీయా మీద పడినందున అతడు అతడు చనిపోయెను. అదోనియాను బెనాయా చంపి పడేశాడు. ఎన్నో కుమారుడు ఇతను? నాలుగవ కుమారుడు. ఎన్ని గొర్రెలైతే ఇస్తానని తీర్పు తీర్పు దేవుడు చెప్పాడా, దావీదు చెప్పాడు? చెప్పండి. వాడు చచ్చిపోవాలి, నాలుగు గొర్రెలు ఇవ్వాలని తీర్పు ఎవరు చెప్పారు? దావీదు తన తీర్పును తన నోటితోనే ఉంచుకున్నాడు. అతను ఎలాగైతే మాట్లాడాడో అదే రీతిగా నలుగురు కుమారులు. దేని చచ్చిపోయారు నలుగురు కుమారులు? చేసిన పాపము. దావీదుని విడిచిపెట్టని దేవుడు నిన్ను నన్ను విడిచిపెడతాడా? మనం అనుకుంటాము ఏం కావట్లేదని, కానీ ఒకానొక దినాన్న దేవుడు నీ పాపాన్ని పరిహారం చేశాడు, మరణం తప్పించాడు. కానీ ఇప్పుడు నేను చెప్తానండి, పాపము తెలిసి తెలిసి పాపం చేస్తే దేవుడు క్షమిస్తాడా క్షమించడా? మీరు చెప్పండి. క్షమిస్తాడా క్షమించడా?
Yes, exactly. దేవుడు క్షమించేవాడు ప్రార్థన చేస్తే. దావీదు వెళ్ళి దేవా శుద్ధ హృదయం నా యందు కలుగు చేయ ప్రభు అని ప్రార్థన చేశాడు, క్షమించాడు దేవుడు. దావీదుని క్షమించాడు. కానీ అతని పాపానికి పరిహారం మాత్రం నాలుగు గొర్రెలు పోయినాయి. ఈరోజు మన పాపానికి ఖచ్చితంగా పరిహారం ఉంటుంది. అది రాకముందే పశ్చాత్తపడి ప్రభు దగ్గర క్షమాపణ అడిగితే అసలు ఉండి కూడా ఉండదు అన్నాడు. క్రీస్తునందు ఉన్న ఏ శిక్షా విధి పాత నిబంధనలో అలా ఉంది, కొత్త నిబంధనలో కృప ఉంది. ఇప్పుడు మనకి కృపతో దేవుడు సమస్తాన్ని చేయ. కాబట్టి మనం ఈరోజు ఏం చేయాలంటే ప్రభు దగ్గర ఒప్పుకొని పాపమును విడిచిపెడితే ఖచ్చితంగా మన కుటుంబం క్షేమంగా, మన కుటుంబంలోంచి యుద్ధాలు జరగనే, శత్రువులు నీకు రానే రారు. నలుగురు కుమారులను పోగొట్టుకున్నాడు దావీదు. నేను ఎగ్జాంపుల్ చెబుతా. ఒక తండ్రి కుమారునికి ఒక బైక్ కొనిపెట్టాడు. బైక్ కొనిపెట్టి బైక్ కొనిపెట్టి చిన్న కుర్రాడు గొడవ చేస్తున్నాడు, వద్దు వద్దు అన్నాడు, వినలా. సరే బైక్ కొనిపెట్టాడు. కొనిపెట్టి వెళతా ఉంటే యాక్సిడెంట్ అయ్యి ఈ అబ్బాయికి కాలు చేతికి దెబ్బలు తగిలి బాగా రక్తస్రావం అయిపోయింది, హాస్పిటల్ చేర్చారు. ఇప్పుడు తండ్రి దగ్గర తండ్రి దగ్గర కుమారుడు, కుమారుడు దగ్గర తండ్రి వెళ్తే, నాన్న నీ మాట వినకుండా తప్పు చేశాను, నన్ను క్షమించు అన్న. నేను క్షమిస్తాను, కానీ నా మాట వినకుండా వెళ్ళినందుకు నేనైతే క్షమించా, కానీ ఈ నొప్పిల బాధ నేను తీసేయలేను కదా. కాబట్టి క్షమాపణ అయితే నేను ఇవ్వగలను, నీవు చేసిన తప్పుకు ఖచ్చితంగా ప్రతిఫలము అనుభవించక తప్పదు. గుర్తుపెట్టుకోండి, మనం చేసిన ప్రతి దానికి ప్రతిఫలం అనుభవించక తప్పదు. ఆ దెబ్బ చెప్పిన మాట వినకుండా వెళ్ళాడు కాబట్టి యాక్సిడెంట్ అయింది, ఇది భరించాలా లేదా? కాబట్టి పాపం వల్ల క్షమాపణ దొరుకుతుంది, కానీ పాపం వల్ల వచ్చే దెబ్బ మాత్రం మనం ఖచ్చితంగా అనుభవించవలసిందే. కాబట్టి ఈరోజు జ్ఞాపకం చేసుకోండి, ఈ దావీదు కుటుంబంలో కలహాలు వచ్చి కుమారుడు పైకి లేచాడు, కుమారుడు చనిపోయారు. దావీదు చివరికి చేసిన పాపాన్ని బట్టి అంటే డెబ్బై వేల మంది కూడా తెగులుతో చచ్చిపోతారంట. దావీదు చేసిన పాప ప్రజలు కూడా చచ్చిపోయారు. చివరికి దావీదు రెండో రాజులు ఒకటో రాజులు రెండో అధ్యాయంలో ఒకటో రాజులు రెండో అధ్యాయం పదో వచనం చదవమ్మ, రెండు పది. తర్వాత దావీదు తన పితరులతో కూడా నిద్రపోయి నిద్రపొంది దావీదు పట్టణం సమాధిలో పెట్టబడెను. చాలు, దావీదు కూడా చనిపోయాడు. కానీ దావీదు చూడండి, ఈరోజు ఇప్పటివరకు దావీదు పురము, దావీదు పట్టణం, దావీదు పట్టణం ముందు నీరు రక్షకుడు మీ కొరకు. ఆ దావీదు రాజును దేవుడు ఎలా చేశాడు? బహుగా ఆశీర్వదించి ఒక పట్టణం ఎలా, ఎంతమంది రాజులున్నా ఇజ్రాయేల్ రాజుల్లో ముఖ్యమైన వాడు ప్రధానుడు ఎవరంట? దా అంత గొప్ప దావీదు కూడా పడిపోయి పాపం చేసినందుకు దేవుడు విడిచిపెట్టలేదు దావీదుని. దావీదు ఖచ్చితంగా ప్రతిఫలం అనుభవించాడు లేదా? ఈరోజు మనం ఒకటి తెలుసుకోవాలి, మనం తెలిసి తెలిసి పాపం చేసినప్పుడు, తెలిసి తప్పు చేస్తే క్షమాపణ అడగండి, ఖచ్చితంగా దేవుడు క్షమిస్తాడు. కానీ దానివల్ల వచ్చే ప్రతిఫలం తప్పనిసరిగా మనము పొందుకోవాల్సిన అవసరత వచ్చి. కాబట్టి ఈరోజు దేవుని దగ్గర క్షమాపణ అడగండి, ఖచ్చితంగా దేవుడు దావీదును చూసి మనం కొన్ని విషయాలు నేర్చుకోవాలి. నేర్చుకుందామా కొన్ని విషయాలు? ప్రార్థన చేద్దామా? తల వంచండి, తల వంచండి, ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధమైన యేసయ్య, మీకు వందనాలు. సర్వశక్తి కలిగిన తండ్రి, దావీదు గురించి కొన్ని విషయాలు నేను నేర్చుకున్నాను. దావీదు బలాఢ్యుడే, సింహమును ఎలుగుబంటిని చంపిన వాడే, తరిమి కొట్టిన వాడే, గొలియాతును చంపి ఇజ్రాయిల్ పక్షంగా యుద్ధాన్ని గెలిపించిన వాడే, నీకు నమ్మకమైన వాడే, నీ మందిరాన్ని కట్టించడానికి ఇష్టపడిన వాడే. కానీ నాయన మనుష్య రీతిగా తాను చేసిన పాపాన్ని ఒక్కసారి మాత్రమే దావీదు పాపం చేసినందుకు అనేకమైనటువంటి నాయన శిక్షలు భరించాడు. అతని మీదకి నాయన వచ్చిన పాప శిక్ష బహుఘోరమైనది. ఈరోజు దావీదుని విడిచిపెట్టిన దేవుడు నాయన, మేమే పార్టీ వారము నాయన, ఎట్టి పరిస్థితుల్లో మేము పాపము చేసి దావీదు వలె నష్టపోయే స్థితి మాకు రాకుండా దావీదును మాకు ముంగుర్తుగా మాదిరిగా ఉంచేందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మదేవ, మేము అనేక సార్లు తప్పిపోయి నాయన నీవు చెప్పిన మాట వినక దూరం అయిపోయామేమో, కనికరించమని నేను ప్రార్థన చేస్తున్నా. ప్రార్థన చేద్దాం అందరు కూడా. ఏ విషయాలలో మేము పడిపోయాం మీకు తెలుసు ప్రభా. పడిపోయిన విషయాలను బట్టి నేను అడుగుతున్నా, లేవనెత్తండి దేవా, మమ్ము కనికరించండి తండ్రి, మాకు సహాయం చేయండి. మాలో ఏ రహస్య పాపములు ఉన్నా మీకు తెలియని ప్రభా ఏది లేదు నాయన. అయ్యా, తెలిసి తెలిసి పాపము చేయటం వలన నాయన వచ్చే మరణశిక్ష, ఆ యొక్క ఘోరమైనటువంటి నాయన ప్రతిఫలము మేము భరించలేము. కాబట్టి మీరు మమ్మల్ని మన్నించండి. ప్రార్థన చేయాలి అందరూ కూడా, రెండు నిమిషాలు ప్రార్థన చేయండి. క్షమించు దేవా. దావీదు దావీదు హృదయానుసారుడైన వాడే, కానీ పాపం వల్ల నీకు దూరం అయిపోయాడు. కుటుంబాన్ని పోగొట్టుకున్నాడు, కుటుంబంలో కలహాలు వచ్చాయి. ఈ స్థితి మాకు రాకుండా నాయన మేము ఈరోజే ప్రార్థన చేస్తున్నాం. చిన్న ప్రార్థన చేయండి ప్రభా. తెలిసి తెలియక మేమేమైనా పాపం చేస్తుంది మమ్మల్ని మన్నించి కనికరించి రక్తము చేత శుద్ధులుగా చేయండి. ఈరోజే పాపము విడిచిపెట్టి నాయన నీ ఎదుట ధైర్యంగా నిలబడే కృప మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నా. మా ప్రార్థన అంగీకరించి సహాయము చేయండి. పరిశుద్ధపరచు దేవా, సర్వశక్తి కలిగిన యేసు మీకే వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ మేము కూడా మీ వైపు తిరిగి మా పాపమును క్షమించమని ప్రార్థన చేస్తూ నీ వైపు తిరిగి మేము ప్రార్థన చేస్తుండగా మమ్మల్ని సరిచేసి మహిమ పొందమని యేసునామమును ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరూ అలాగే ప్రార్థనలో ఉండండి. మన మధ్యలో ప్రభు శరీరము ప్రభు రక్తము సిద్ధంగా ఉన్నది. ప్రభు శరీరము రక్తంలో పాలు పంపులు పొందు వారందరూ కూడా మీరు లేచి నిలవబడి మీరు ఉన్నట్లయితే మీ యొద్దకు ప్రభు శరీరము ప్రభు రక్తము తీసుకురాబడుతుంది. ప్రార్థించిన తర్వాత మనందరం కూడా ప్రభు బలను ఒకేసారి తీసుకుందాం. ముందుగా ఎవరు తీసుకోవద్దు. ప్రభు యొక్క శరీరం, ప్రభు శరీరాన్ని తీసుకునే వారందరూ లేచి నిలబడి ఉన్నట్లయితే మీ యొద్దకు తీసుకురాబడింది. ఎవరైనా మరి స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడైన యేసయ్య. ప్రార్థన చేయండి, అందరూ కూడా ప్రార్థనలో ఉండండి. దేవుడు ఖచ్చితంగా మనం దర్శించాలని, మన ప్రార్థనకి జవాబు ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. మన మధ్యలో ప్రభు శరీరము, ప్రభు రక్తం ఉన్నది కాబట్టి సిద్ధపడిన ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాల్సింది కోరుతున్నాం. మాకు ఇద్దరు వాలంటీర్స్ కావాలి. ఎవరైనా కానీ మా మధ్యలోకి వచ్చినట్టయితే మీకు ఇస్తాను, అది తీసుకెళ్ళి. మన మధ్యలో ఉన్నటువంటి యాకోబు గారు, దుర్గారావు గారు మరి మధ్యలో లేరు. మరి ఎవరైనా ఇద్దరు ముందుకు రావాల్సింది కోరుతున్నాం. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన యేసు మీకు వందనాలు. సర్వశక్తి కలిగిన దేవ, ఈరోజు నాయన నీ శరీరమునైనా మేము భోజనము చేయుచున్నాం, నీ పానమునైనా ద్రాక్షరసమును పానము చేయుచున్నాం. మమ్మల్ని దీవించండి, పరిశుద్ధపరచండి. యేసు పరిశుద్ధ నామములో, శక్తి కలిగిన నామములో ఈ యొక్క ద్రాక్షరసము నీ యొక్క రక్తముగా మార్చబడునుగాక. యేసు నా